హలో అండి, welcome to my channel Gayathri's kitchen vlogs. ఈరోజు వచ్చేసి నేను naatukodi Pulusu అయితే చేశాను. సో చూస్తున్నారు కదా, naatukodi Pulusu ఎప్పుడూ గ్రేవీ చేశాను కదండి. సో ఈరోజు గ్రేవీ అయితే చేయకుండా కొంచెం పులుసులా పెట్టాలన్నమాట. సో అందుకోసం అయితే ఫస్ట్ నేను బాండి అయితే పెట్టేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. అయితే వన్ కేజీ నాటుకోడి అయితే చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసాక ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే వేసాను. సండే స్పెషల్ అయితే చేశాను నేను ఇది. ఆనియన్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఆయిల్లో మంచిగా వేయించాలండి. ఇందులో వచ్చేసి హోల్ గరం మసాలా దినుసులు అయితే వేసాను. అంటే బిర్యానీ ఆకు, ఇంకా ఇలాచీ, లవంగా, చెక్క అయితే వేసాను. కొంచెం సాజీరా, కొంచెం కరివేపాకు కూడా వేసాను. సండే స్పెషల్ అయితే చేశాను. మరి మీరేం చేశారు సండే రోజు కామెంట్లో పెట్టండి, ఓకే. ఇప్పుడు ఆనియన్స్ అయితే బాగా గోల్డెన్ బ్రౌన్లో వచ్చేసాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను టూ టేబుల్ స్పూన్ అయితే. మంచి ఫ్లేవర్ వచ్చేదాకా అలా మిక్స్ చేస్తూ నీట్గా క్లీన్ చేసిన నాటుకోడి చికెన్ అయితే వేసానండి. అంతా కూడా మంచిగా కలిపేసి కాసేపు అలాగే పెట్టానన్నమాట. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్ చేయండి, ఓకే. నచ్చితే లైక్ చేయండి నా వీడియోస్. ఇప్పుడైతే కొంచెం ఒక టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసాను. ఒక పెద్ద సైజ్ టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేసాను. ఇంకా టమాటా అయితే నేను మిర్చి పౌడర్ వేయకన్నా ముందే వేసాను అనమాట. టమాటా కూడా మంచి ఆయిల్లో మంచిగా వేగుతుంది. పీసెస్ అంతా కూడా మంచిగా ఉడికేదాకా కూడా ఫస్ట్ ఆయిల్లోనే పెట్టాలండి. వెంటనే మిర్చి పౌడర్ వేసి వాటర్ వేయొద్దనమాట. ఇప్పుడైతే మిర్చి పౌడర్ వేస్తున్నాను.
ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే మిర్చి పౌడర్ వేసాను. ఇంకా సరిపడా సాల్ట్ కూడా వేసాను. నాటుకోడి కదండి, కొంచెం టైం ప్రాసెస్ అయ్యి కదా నార్మల్ చికెన్ కన్నా. సో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికే వరకు నేను ఆయిల్లోనే ఫస్ట్ మిర్చి పౌడర్ వేయకంటే ముందే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికించాను. ఇప్పుడైతే ఆయిల్ వేసాను, సారీ సాల్ట్ వేసాను. నేనైతే కొబ్బరి పొడి కూడా వేసానండి, వేయించిన కొబ్బరి పొడి అయితే వేసాను అనమాట. గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. సో మనం ఈరోజు అయితే పులుసులా చేయాలనుకున్నాం కాబట్టి ఎక్కువ గ్రేవీగా చేయలేదు, కొంచెం అయితే కొబ్బరి పొడి కూడా వేసాను టేస్ట్ కోసం. మిర్చి పౌడర్ ఇంకా సాల్ట్ కొబ్బరి పొడి వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను అలాగే దాన్ని మగ్గిస్తాను. అలాగే వెంటనే వాటర్ అయితే వేయను, అప్పుడైతే మిర్చి పౌడర్ పీసెస్కి మంచిగా పట్టుద్ది అనమాట. ఇప్పుడు కొంచెం అయితే వాటర్ వేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను ఫస్ట్. ఇంకొన్ని వాటర్ కూడా వేసానండి. చూడండి, ఇదంతా ఉడికేసాక ఇంకా లాస్ట్లో అయితే ధనియా పౌడర్ వేసాను. గరం మసాలా అయితే వేయలేదండి, ఫస్ట్లోనే గరం మసాలా దినుసులు వేసాను కదా, సో మళ్ళీ పౌడర్ అయితే వేయలేదు. naatukodi Pulusu అన్నా కాబట్టి కొంచెం చారే పెట్టానండి, ఎక్కువగా దగ్గరికి చేయలేదన్నమాట ఈసారి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసాను. ఇంకా నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, చూడండి చాలా టేస్టీగా naatukodi Pulusu అయితే రెడీ అయింది. ఇంకా మీరేం చేసుకున్నారు లంచ్లోకి సండే స్పెషల్ కామెంట్లో పెట్టండి. ఓకే, చూడండి లాస్ట్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసింది. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటానండి, మంచి వీడియో పెడతాను. Okay, thanks for watching. Bye.